నువ్వు రాబోయే రోజుల్లో సంపాదిస్తావా నీకు పలుకుబడి ఉందా వీటితో తిరిగితే మనకేంటి లాభం అనే స్థాయిలో ఉన్నారు నీ చుట్టూ ఉన్న చాలామంది మరి ఎలా బ్రతుకుతావు ఈ అవసరాలను మాత్రమే చూసి అవకాశం కోసం మాత్రమే మాట్లాడే ఈ మనుషుల మధ్యలో అందుకే స్థాయి పెరిగినా తగ్గినా ఒకేలా ఉండు పొరపాటున కూడా వాళ్లలా నువ్వు ప్రవర్తించకు ఎందుకంటే నీకంటూ ఒక ప్రత్యేకత ఉండాలంటే ప్రత్యేకంగా జీవించక్కర్లేదు మనిషిగా ఉండగలిగితే సరిపోతుంది ఒకడిని దెబ్బ కొట్టడం అంటే వాడిని కొట్టడమో చంపడమో కాదు మనల్ని వాడు అందుకోలేనంత ఎత్తుకి మనం ఎదగడం అది చేతగాకే ఈ పగలు ప్రతీకారాలు అయినా ఏం సాధిస్తావు బతికున్నని రోజులు అలా పళ్ళు బిగిస్తూ నువ్వే గొప్పడినన్న అహంకారంతో ఊగిపోతూ నువ్వు పోయాక పాపంరా రా పది మందికి ఉపయోగపడేవాడు అనుకోవాలి తప్ప పోయాట్రా పీడా పోయింది అని ఏ నోటి నుంచి వచ్చేలా నువ్వు బతకకూడదు ఎంత కక్ష కడతావో అంతలో ఒక్క వంతు ప్రేమించి చూడు తేడా నీకే తెలుస్తుంది ప్రయాణం మొదలుపెట్టినప్పుడు నీతో ఎవడూ రాడు నీకెందుకురా అంటూ వెనక్కి లాగుతారు మన గురించి మనం తెలుసుకుని అడుగు ముందుకు వేస్తే ఏదో ఒక దారి దొరక్కపోదు అలా కాదని చుట్టూ ఉన్న వాళ్ళ మాటలు చిన్న చిన్న సుఖాలకు అలవాటు పడి అక్కడే ఉండిపోతే అది నీ ఎదుగుదలను ఆపేస్తుంది నీ బలాన్ని అక్కడే అణిచివేస్తుంది మనిషి ఇంతే చేయగలడు అని ఎక్కడా రాసి పెట్టి లేదు మిత్రమా మనం ఒళ్ళు వంచి కష్టపడితే మనల్ని అందుకోవడం వల్ల కాదు మిత్రమా ప్రతిసారి మోసపోవు కదా మరి ఎందుకు అలా కూలబడిపోయావు లే ఈసారి ఎవడిని నమ్మకు అలాగని అందరి మీద కక్ష కట్టకు జీవితం కదా ఒకేలా సాగిపోదు ఎన్నో ఎదురవుతాయి మరెన్నో నేర్పుతాయి వాటన్నిటినీ దాటుకుని ముందుకు వెళ్లడమే ఆట అందులో గెలుస్తావా ఓడిపోతావా తర్వాత కాని ఆట మధ్యలో ఆగిపోకు చివరి వరకు ఉండు ఎందుకంటే నీ ఓపికి రేపటిని భవిష్యత్తుకి పునాది మన దగ్గర ఏం లేనప్పుడు మన పని అయిపోయింది అనుకున్నప్పుడు కూడా మనతో ఎవరైతే తోడుగా ఉంటారో వాళ్లే మనకు నిజమైన స్నేహితులు ఇక్కడ బంధుత్వాలు బంధాలు కాదు మాట్లాడేది కేవలం పరిస్థితులు పైసలు మాత్రమే నిర్ణయిస్తాయి అలా డబ్బు పరపతితో విలువ కట్టేవాళ్ళు సముద్రపు నీటిలాంటి వాళ్ళు వాళ్ళు ఎంతమంది ఉన్నా మనకు ఏమాత్రం ఉపయోగం ఉండదు ఒట్టిపోయిన ఆవుకి నీకు తేడా ఏమీ ఉండదు వదిలేస్తారంతే అవసరం లేకపోతే ఎందుకంటే మనుషులు బాసు అలాగే ఉంటారు అందుకే జాగ్రత్త ఇది నువ్వనుకుంటున్నట్లు సమాజం కాదు దండకారణ్యం ఇక్కడ మేక వన్య పులులు కాదు మనిషి వన్య రాక్షసులు ఉంటారు అవసరానికి వాడుకొని అనవసరం అనిపిస్తే కరివేపాకులా నిన్ను విసిరివేస్తారు జరంత భద్రం నువ్వు నీ కుటుంబం ఇవే నీకు ఊపిరి ఉన్నంత వరకు తోడు వచ్చేవి నీ మించిన స్నేహాలు నీ ఆర్థిక ఎదుగుదలను నాశనం చేస్తాయి చివరికి నిన్ను బికారిగా మార్చి నీ స్థాయి నీ స్నేహితుల ముందు కూడా చెయ్యి చాచే స్థితికి దిగజారుస్తాయి ఎందుకొచ్చిన గొప్పలు చెప్పు ఉంటే కొనాలి లేదంటే పస్తులు ఉండాలి అలా కాదు అప్పు చేసినా సరే ఆడంబరంగానే ఉంటాను అంటే నువ్వు అగాధానికి దగ్గరవుతున్నావని అర్థం మనకున్నది చాలు కష్టపడి ఉన్నదాన్ని పెంచుకో ప్రతి యుద్ధానికి కారణం నువ్వే సంపదను కోరుకుంటావు అది దక్కకపోతే బాధపడతావు అన్నీ నీకే కావాలంటావు దొరక్కపోతే డీలా పడిపోతావు ఎందుకంత నిరుత్సాహం నీ మనసుతో కాదు నీ ప్రతిభతో యుద్ధం చెయ్యి నీకు కావాల్సింది ప్రతీదీ దక్కుతుంది ఎందుకంటే ఇక్కడ మనసుని అర్థం చేసుకునేంత ఉదార స్వభావం ఉన్నవాళ్ళు ఎవరూ లేరు అయితే నీ ప్రతిభ కనపడాలి లేదంటే నీ పనితనం కనపడాలి లేదంటే నీ విలువ వెల కట్టలేనిదై ఉండాలి అంతే ఇవే నీకు కావలసిన వాటిని నీ చెంతకు చేరుస్తాయి ఇది ఎవ్వరూ కాదనలేని సత్యం అందుకే అనవసరపు యుద్ధాలను మొదలుపెట్టి నలిగిపోకు మిత్రమా విలువైన వజ్రంలా నిన్ను నువ్వు చెక్కుకో నువ్వెప్పుడు ఆశించే దశలో ఉండకు అది నిన్ను ఇబ్బందుల అంచుల్లోకి నెడుతుంది ఒక్కసారి తీసుకోవడం అలవాటైతే నువ్వు సంపాదించుకోవడం మీద ధ్యాసపోతుంది నీకు ఇచ్చేవాళ్లు కూడా రేపన్న రోజున నిన్ను చులకనగా చూడక మానరు వాళ్ల చెప్పు చేతుల్లో పెట్టుకొని నిన్ను శాసించక మానరు ఎందుకంటే నువ్వు వాళ్లకి రుణపడ్డావు కాబట్టి వాళ్ల ఆధీనంలోనే ఉండాలంటారు నీకంటూ సొంతంగా నిర్ణయాలు ఉండవు స్వేచ్ఛ అనే మాట నీకు చాలా దూరం జరిగిపోతుంది అందుకే మిత్రమా ఒక్కటి చెబుతాను విను సద్ది కోడు తిన్నా నీ నిర్ణయానికి నువ్వు విలువ ఇచ్చుకున్నప్పుడే నీ బ్రతుక్కి అర్థం ఉంటుంది ప్రతిసారి ఓడిపోవు నీకంటూ రోజు రాక మానదు అప్పటివరకు వాళ్ళకి సమాధానం చెప్పుకుంటూ పోతే చులకనైపోతావు పిరికివాడివైపోతావు అందుకే నిశ్శబ్దంగా సాగిపోవు ఒక్కసారి నువ్వు విజయాన్ని తాకావంటే అది చేసే ధ్వనికి దిక్కులు పిక్కటిల్లక మానవు అప్పటివరకు ప్రతి ప్రతివాడు మళ్ళీ తోక ఊపుకుంటూ నీ పంచన చేరక మారడు అందుకే నువ్వు చేసే పని నిశ్శబ్దంగా చేసుకుంటూ వెళ్ళు నీకు నచ్చని చోట నువ్వు ఉండలేని చోట సర్దుకుపోవాలి అనుకోవడం గొప్ప కాదు నువ్వు ప్రశాంతంగా ఉండగలిగే చోటు వెతుక్కోవడం గొప్ప ఎన్నేళ్లు భరిస్తావు ఎన్ని రోజులు సర్ది చెప్పుకుంటావు నీ మనసుకి ఎవరు ఏమనుకున్నా నీ సంతోషం నీకు ముఖ్యం అది నీ ఆరోగ్యానికి నీ కుటుంబానికి మంచిది నువ్వు భరించడమే పనిగా పెట్టుకుంటే నిన్ను చేత కాని వాడిలా తీసి పడేస్తారిక్కడ అందుకే ముందు నిన్ను నువ్వు ప్రేమించుకో మిగతావన్నీ నీ చుట్టూ అవే చేరతాయి నిన్ను ఒకడు మోసం చేశాడు అంటే దాని అర్థం నువ్వు అమాయకుడివి అని కాదు నీ మంచితనం ఎదుటివాడిని నమ్మేలా చేసింది పర్వాలేదు ఇప్పుడు ఏమీ అయిపోలేదు రేపు అదే మంచితనం నీకు వేరొక రూపంలో చెయ్యి అందిస్తుంది మోసం చేసిన వాడి వంకర బుద్ధి రేపు ఏదో ఒక వైపు నుంచి దూసుకువచ్చి వాడి నడ్డి విరుస్తుంది ఎందుకంటే కాలం దీని గురించి ఎంతో మంది గొప్పగా చెబుతారు కాబట్టి కాలమే తేలుస్తుంది ప్రతి ఒక్కడి లెక్క అక్కడ చిక్కని వాడు ఉండడు మిత్రమా అమ్మాయిలు బాగా డబ్బు ఉన్నవాడిని పెద్ద ఉద్యోగం చేస్తున్న వాడిని ప్రేమిస్తారు అనుకుంటే సగం మంది మగవారికి పెళ్లిళ్ళు కూడా కావు కాబట్టి అలా ఎవరు అనుకోకండి వారిలో కొందరికి రకరకాల ఆలోచనలు ఉంటాయి కానీ ఎక్కువ మందికి మాత్రం ఒకే ఆలోచన వాడు నావాడు అని చేసుకున్నవాడు ఎలాంటి వాడైనా ఆడవారు మాత్రం ఇలాగే ఆలోచిస్తారు కానీ మగవాడు మాత్రం ఆడదాని కోసం ఎన్నో వేషాలు వేస్తాడు కానీ ఆడది మాత్రం మగవాడి ప్రేమ కోసం మనసు పెడుతుంది సమయం ఇస్తుంది చివరికి ప్రాణం పెడుతుంది కడదాకా ఉంటాడు అని నమ్ముతుంది వాడి ప్రేమ అనుకుని మోసపోతుంది రెండు మూడు సార్లు ఫోన్ చేసినా నీ ఫోన్ ఎత్తకపోయినంత మాత్రాన నువ్వేదో తప్పు చేశావని అదేంటో తెలుసుకోవాలని ఆతృత పడకుండా నువ్వు నిజంగా ఏమి చేయకపోతే నిశ్శబ్దంగా ఉండు ఎందుకంటే చెప్పుడు మాటల వల్ల అవతలి వ్యక్తి కలుషితం అయ్యుండొచ్చు నిన్ను అపార్థం చేసుకుని ఉండొచ్చు కాబట్టి కాస్త తేరుకోనివు ఆ కల్మషం నుంచి వర్షానికి నేలరాలే చినుకులు భూమిపైన పడ్డాక మట్టి రంగును పులుముకుంటాయి అంత మాత్రాన అవి మురికి నీరు అయిపోవు కొంత సమయానికి అవి తేరుకుంటాయి ఎంతగా అంటే స్వచ్ఛంగా అమృతంలాగా చావు పరిష్కారం కాదు దేనికి బ్రతికి సాధించాలి మనల్ని బరువు అనుకున్నవాడు నోటి మీద వేలు వేసుకునేలా బ్రతకాలి నువ్వు పోతే జీవితాంతం ఇక్కడ ఎవడూ గుర్తు పెట్టుకోడు ఈ ఉరుకుల పరుగుల జీవితంలో రెండు కన్నీటి బొట్లు కార్చగలడు కాలేని కట్టెను చూడగలడు అంతే తెల్లవారితే మళ్ళీ అంతా మామూలే మిత్రమా ఎవడికి ఉండవు ఇబ్బందులు ఎవడికి లేవు తలపోట్టు బ్రతకాలి బరువైనా బాధలున్నా పరీక్షలు ఎదురవుతున్నా నువ్వు ఒకడి మీద ప్రతీకారం తీర్చుకోవడానికి ఏమీ ఖర్చు పెట్టక్కర్లేదు కానీ దానివల్ల కోల్పోయే ప్రతిదీ వెలకట్టలేనిదే ఒకటి అంతం నాశనం ఎప్పటికీ నీ జీవిత లక్ష్యం కాకూడదు ఎందుకంటే అది దేనికి పనికిరాని ఒక వృధా ప్రయాస కక్షతో నువ్వు సాధించేది నిద్రలేని రాత్రులు అసూయతో నువ్వు సంపాదించుకునేది సున్నా నీ సమయం మొత్తం వీటితోనే గడిచిపోతుంది చివరి మదిలి చేరేసరికి నువ్వు ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే శూన్యం తప్ప సాధించేది ఏది ఉండదు ఇప్పుడు ఉన్న ప్రతి గడియ మనల్ని వదిలి వెళ్ళిపోయి గతంగా మారుతుంది రాబోయే రోజు వేగంగా మనల్ని తాకుతుంది ఇక్కడ చెడైనా మంచైనా మిన్నగా మారక మానదు వచ్చే మంచైనా చెడైనా రాక మానదు మరెందుకు అలా ఢీలా పడిపోతున్నావు పద కాలంతో పాటు ప్రయాణించడం నేర్చుకో నిరంతరం నరాలు తెగే ఉత్కంఠ జీవితం నిశితంగా గమనించడం మొదలు ప్రతి చిన్న విషయం మనల్ని భూతమై భయపెడుతుంది ఏదేమైతేనే ముందడుగు మాత్రం తప్పదు అందుకే ఎక్కువగా ఆలోచించకు ఆచరణ అలవాటు చేసుకో నిన్ను నువ్వు నిరూపించుకోవడానికి ఉన్న ఒకే ఒక మార్గం నీ ఎదుగుదల అది లేకుండా నువ్వు ఎంత గొంతు చించుకున్నా ఇక్కడ ఎవడూ పట్టించుకోడు నువ్వు విసిరే సవాళ్లు నీ గొప్పని చాటి చెబుతాయి అనుకోవడం నీ అమాయకత్వం నీ నిశ్శబ్దం నీ విలువను పెంచుతుంది నీ మీద ఉన్న అంచనాలను రెట్టింపు చేస్తుంది ఇక్కడ గొంతు చించుకున్నంత మాత్రాన గౌరవం దక్కదు నీ హోదా పెరగదు కేవలం ఎదగాలి నిన్ను అప్పటి వరకు చూసినవాడు కూడా ఆశ్చర్యపడేలా ఎదగాలి అప్పుడు ఆ సమయంలో పుడుతుంది అసలైన శబ్దం అదే నీ విజయ నినాదం నువ్వు అనుకున్నది అనుకున్నట్లు జరిగితే ఇన్ని జంజాటాలు ఎందుకు జీవితంలో ఈ ఉరుకుల పరుగులు ఎందుకు ప్రతిదీ సాధించుకోవాల్సిందే కట్టుకున్న బట్ట నుంచి కాలి కట్టే వరకు అన్నీ సంపాదించుకోవాల్సిందే బాగా బతికితే చనిపోయాక మోసే నలుగురిని సంపాదించుకోగలవు గొప్పగా బతికితే నలుగురిలో గౌరవాన్ని సంపాదించుకోగలవు నలుగురికి దానం చేయగలిగితే మంచి కర్మలు సంపాదించుకోగలవు నీకు నచ్చిన పని కోసం నడి రాత్రిలో కూడా సాధన చేస్తే ఎప్పటికైనా నీకు దక్కాల్సిన దాన్ని ఖచ్చితంగా సంపాదించుకోగలవు కాబట్టి సాధన ఇప్పుడే మొదలుపెట్టు అదే నీకు అన్నీ సంపాదించి పెడుతుంది